రాబో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ధనస్సు రాశి వారికి గోల్డెన్ జాక్పాట్ టైంగా చెప్పుకోవచ్చు. కొత్త అవకాశాలు, ఆర్థిక బలం, కెరీర్ గ్రోత్, ఒక్కటేమిటి అబ్బబ్బా మొత్తం డబ్బే డబ్బు, మంచి ఆదాయంతో అద్భుతంగా ఉందండి వీరి జీవితం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బృహస్పతి యొక్క అనుకూల సంచారం చేత మీకు పరివర్తన చెందేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మంచి సాధన, మంచి గుర్తింపు, మహాధనయోగం ఈ గురుగ్రహం మీకు ఇస్తున్నాడండి, అనుకూలంగా మార్చేస్తున్నాడు. ఇంతవరకు కనీ విని ఎరుగని మీ జీవితంలో ఎన్నో మార్పులను తీసుకురాబోతున్నాడు. అలాగే ఈ సంవత్సరం పెద్ద హైలైట్స్ కూడా ఉందండి, మూడు హైలైట్స్. ఆర్థిక విషయంగా మంచి పురోగతి ఉంటుంది, కెరీర్లో పాజిటివ్ టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి, మానసికంగా దృఢంగా బలంగా నిలుచుకోగలుగుతారు, అంటే will power బాగా పెరుగుతుంది మీకు. ఇవన్నీ కాకుండా ఒక రెండు మాసాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మాసాలు ఉన్నాయండి. ఆ సమయంలో చిన్న ఇష్యూ కూడా పెద్దదిగా చూపించేస్తుంది. మీరు ఎంత చిన్న తప్పు చేసినా అది పెద్ద ఇష్యూ అయిపోయేటువంటి అవకాశాలు ఉంది. అప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మీరు ఏ విధంగా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతారు, పూర్తి విషయాలు నా ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, చూడండి, పూర్తిగా మీరు తెలుసుకోండి.